హాయ్, నేను మీ Balu Kayethi Sircilla. ఈరోజు sircilla జిల్లా కేంద్రంలో చేనేత కళాకారుడు హరిప్రసాద్ కార్ఖానా దగ్గర ఉన్నాం. అయోధ్యలో రామ మందిరం నిర్మాణం సందర్భంగా ప్రాణ ప్రతిష్ఠ కోసం సీతమ్మ వారికి బంగారంతో నేచిన చీరను పంపించడానికి అద్భుతమైన కళా ప్రదర్శనతో ఓ కళా నేత కార్మికుడు ఇక్కడ చీరను నేచిండు. ఆ చీరను మన Balagam TV ప్రేక్షకుల కోసం ఒకసారి మనం ఆ చీర విశేషాలేంది, మిగతా వివరాలని తెలుసుకుందాం.
ప్రతి గ్రామాల నుండి ఏదో తమకు తోచిన విధంగా కానుకలు పంపిస్తారు. మన sircilla నుండి కూడా ఒక కానుక పోవాలి అని మన వృత్తి అనేటువంటి మా వృత్తి అనేటువంటి చేనేత వృత్తితోని సీతమ్మ వారికి బంగారు పట్టు చీర నేయడం జరిగింది. ఇది దాదాపు నేను 20 రోజులు నియమనిష్టలతోని చెప్పులు వేసుకోకుండా, నాన్ వెజ్ తినకుండా ఇద్దరం భార్యాభర్తలం కలిసి నేయడం జరిగింది.
20 days minimum.
Sir, ఈ చీరల మామూలుగా చీర 900 గ్రాములు ఉంటుంది. ఇందులో 8 గ్రాముల గోల్డ్ మరియు సిల్వర్ దారం ఉపయోగించి నేయడం జరిగింది సార్. ఇది 26 జనవరికి నాకు ఢిల్లీకి ఆహ్వానం ఉంది. అక్కడ మోడీ సార్కు చూపించిన తర్వాత అయోధ్య రామ మందిరం ట్రస్ట్ వారికి ఈ చీరను అప్పచెప్తా.
మోడీ గారు
ఇది నిజంగా ఇక్కడ నా అదృష్టమే. ఇక్కడ నేతన్నల తరపున నేను మా సిరిసిల్లకు గుర్తుగా ఇవ్వడం నా అదృష్టం. ఇక్కడ నేతన్నలు కూడా చాలామంది నన్ను ప్రోత్సహిస్తారు. నిజంగా మన సిరిసిల్లకు ఒక మంచి గుర్తింపు తెచ్చినవు, మా అందరి తరపున ఈ చీర పోవడం మాకు కూడా గర్వంగా ఉందని ఇప్పటికే చాలామంది తోటి నేత కార్మికులు కూడా అందరు కూడా ఫోన్ చేసి నాకు ప్రోత్సహిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తారు సార్.
బాగా చేసినావు, చూసిన పేపర్లో చూసిన, టీవీలో చూసిన, చాలా బాగుంది.
Sir sir thank you sir.
sircilla కీర్తిని ఇంకా నిలబెట్టినందుకు నీకు నా అభినందనలు.
Sir
వచ్చినప్పుడు కలుస్తాయి సార్, వచ్చినప్పుడు కలుస్తా.
sir sir thank you sir.
Thank you Hari, thank you, thank you.
thank you, thank you sir. Me blessings కూడా ఉండాలి సార్ హరి మీద.
తప్పకుండా తప్పకుండా Balu, తప్పకుండా మా, I'm always there.
Sir thank you, thank you sir, thank you, thank you sir.
Thank you.
ప్రతిభకు అంటే మా Balagam TV తరఫున రండి.
Thank you, thank you sir. Thank you,
ఇంకా సిరిసిల్లకు ఈ తెలంగాణకు మంచి పేరు తీసుకురావాలి. మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది హరి.
thank you.